ఫర్టిలైజర్ షాపుల యజమానులు రైతులను మోసం చేసినట్టు తెలిస్తే ప్రభుత్వపరమైన చర్యలు తప్పవని వ్యవసాయ శాఖ గజ్వేల్ డివిజన్ ఏడీఏ బాబు నాయక్ అన్నారు. ప్రతి షాప్ ముందు స్టాక్ వివరణతో కూడిన నోటీస్ బోర్డులో తప్పనిసరిగా ఉండాలన్నారు. రైతులు ఫర్టిలైజర్ యాజమాన్యాల వద్ద విత్తనాలు, ఎరువులు ఏది కొనుగోలు చేసినా వెంటనే రసీదులు తీసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని ఫర్టిలైజర్ షాపులను టాస్క్ ఫోర్స్ ప్రత్యేక బృందంతో వ్యవసాయ శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. వ్యవసాయ శాఖ గజ్వేల్ ఏడీఏ బాబు నాయక్, మండల ఏఓ ప్రియదర్శిని సమక్షంలో జరిగిన తనిఖీలలో పలు చోట్ల సరైన నోటీసు బోర్డులు లేకపోవడాన్ని గుర్తించారు. ఈ సందర్భంగా ఏడీఏ బాబు నాయక్ మాట్లాడుతూ ప్రతి ఫర్టిలైజర్ షాప్ ముందు నోటీస్ బోర్డు తప్పనిసరిగా స్టాక్ వివరణతో ఉండాలన్నారు. విత్తన బ్యాగులపై ఎక్స్పైరీ తేదీలను తనిఖీ చేశామన్నారు. ఎవరైనా రైతులను మోసం చేస్తూ అధిక ధరలకు విక్రయించినా, ఎక్స్పైర్ అయిన విత్తనాలను అమ్మినట్లు తెలిసినా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి వెనుకాడబోమన్నారు. రైతులకు ధరలపై వారికి అనుమానం వచ్చినా, ఇబ్బందులు ఎదురైనా మండల ఏఓకి గాని డివిజన్ ఏడీఏల దృష్టికి తీసుకురావాలని కోరారు. తక్షణమే స్పందించి రైతులకు వ్యవసాయ శాఖ తరఫున న్యాయం జరిగేలా చూస్తామని చెప్పారు.
గజ్వేల్ డివిజన్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని కుకునూరుపల్లి మండలము, మరి కొండపాక మండలం భాగం కుకునూరుపల్లిలో ఈ ఎరువులు విత్తనాలు షాపులను టాస్క్ ఫోర్స్ టీంలో భాగంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ మరియు వ్యవసాయ శాఖ ఏఓ, ఏడిఏ నేను మరి సంయుక్తంగా తనిఖీలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ మరి అగ్రో సెంటరు, మరి ఇక్కడ శివ ఫెర్టిలైజర్ అని, మరి Maheshwari fertiliser and Annapurna fertiliser, మరి ఇంకా సాయి ఫెర్టిలైజర్ షాపులను వెరిఫై చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎక్స్పైరీ విత్తనం కానీ, కాలం చెల్లిన విత్తనాలు కానీ, లూజ్ విత్తనాలు కానీ, మరి అధిక ధరలకు అమ్మినట్టుగా కానీ, మరి స్టాక్ రిజిస్టర్లో ఉన్న స్టాకు మరి గ్రౌండ్ బ్యాలెన్స్ ఉన్న స్టాక్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా డీలర్లందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున ఒకటే హెచ్చరిక, మీరు అధిక ధరలకు కానీ, మరి లైసెన్స్ లేని కంపెనీ విత్తనాలు కానీ, లూజ్ విత్తనాలు కానీ మరి రైతులకు మరి అమ్మినట్టయితే ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా కానీ మరి శాఖపరమైన కఠిన చర్యలు అటు డీలర్ల పైన తీసుకోవడం జరుగుతుంది. మరి ఇంకా పీడీ యాక్షన్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా రైతులకు మోసం చేసినట్టు కనుక ప్రూవ్ అయితే మాత్రం పీడీ చట్టం ప్రకారం కూడా మరి పోలీస్ అధికారుల హెల్ప్ తీసుకొని మరి కేసులు బుక్ చేయడం జరుగుతుంది.